రైతు సోదరులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు agri dairy information channel. Brother, కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే బెల్ సింబల్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి బ్రదర్. మనం పెట్టే వీడియోకి ఈ వీడియో అందరికీ చేరుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరిన్ని చేయడానికి నాకు మంచి సపోర్ట్ కింద అయితే ఉండడం జరుగుతుంది. డైరీ ఫామ్ వీడియోస్ కానీ ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాను బ్రదర్. ఈ వీడియో వచ్చి చింతామణి మార్కెట్ అండి. కర్ణాటక రాష్ట్రంలో అతిపెద్ద మార్కెట్ అని చెప్పుకోవచ్చు కర్ణాటక. ఈ సంతలో హెచ్ఎఫ్ ఆవు దూడలు, ఆవులు, మంచి జాతి దూడలు అయితే దొరకడం జరుగుతుంది. ఇది కర్ణాటక రాష్ట్రం చింతామణి గ్రామంలో ప్రతి ఆదివారం ఈ మార్కెట్ అనేది జరుగుతుందండి. ఇక్కడ ఎక్కువ అన్ని హెచ్ఎఫ్ ఎక్కువ దొరుకుతాయి. హలికర్ జాతి కూడా కొద్దిగా దొరుకుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ వెళ్ళవచ్చు. ఈ వీడియో యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ఒక మహారాష్ట్ర ఫార్మర్తో ఈ మార్కెట్లో మాట్లాడడం అయితే జరిగింది. ఈ మార్కెట్కి ఎక్కువగా మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా ఫార్మర్స్ అయితే రావడం జరుగుతుంది. వీళ్ళందరితోని మాట్లాడడం జరిగింది. మన మెయిన్గా మహారాష్ట్ర ఫార్మర్ ఒక ఆయనతో, తమిళనాడు ఫార్మర్ ఒక ఆయనతో మాట్లాడడం అయితే జరిగింది. బేస్గా ఈ ఆవులను అన్నట్లే కొన్న ఆయనే తమిళనాడు ఫార్మర్ అండి. మీకు ఫోన్లో మాట్లాడుతున్నారు చూడ, ఆయనే ఫార్మరు. ఆయన పక్కన ఆవిడ వాళ్ళ వైఫ్ అనమాట. వాళ్ళ వైఫ్తో వచ్చారు. నాకు మెయిన్గా అనిపించింది ఏంటంటే, వాళ్ళిద్దరూ కూడా ఒకరనకాల ఒకరు ఈ ఆవును కొందాం, ఈ ఆవును కొందాం, ఈ ఆవును కొనాలా, ఈ ఆవును కొనకూడదు అని తిరుగుతున్నారు. ఈ ఆవులన్నింటిని అలాగా తిరుగుతూ ఒకరి వెనకాల ఒకరు తిరుగుతూ మొత్తం మీద కొనుక్కుని ఒక దిక్కున కట్టుకోవడం అయితే జరిగింది. నాకు అనిపించింది ఏంటంటే, లైఫ్లో ఏ పనైనా ప్రెషర్ లేకుండా చేయాలంటే వెనకాల లైఫ్ పార్ట్నర్ తోడు ఉంటే ఏ పనైనా చాలా సులువుగా అయిపోద్ది అనేది నాకు అనిపించడం జరిగింది. ఈ వీడియోలో మీకేమనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మనం ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మనకి డైరీ ఫామ్ అందరూ ఎలా చేస్తున్నారు, మనం ఎలా చేస్తున్నాం, మనం డైరీ ఫామ్లో సస్టైన్ అవ్వగలుగుతాం లేదా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఎలా చేస్తే సస్టైన్ అవ్వగలుగుతాం అనేది ఒక ఐడియా మీకు అనేది రావడం జరుగుతుంది. బేసిక్గా నేను మహారాష్ట్ర ఫార్మర్తో మాట్లాడినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, ఆవులకి మాకు మహారాష్ట్ర గవర్నమెంట్ అనేది సబ్సిడీ ఇస్తుంది. సబ్సిడీ ఇవ్వడం వల్ల మాకు ఆవుల మీద ఒక 10,000 ఎక్కువ రేటుకు కొన్నా కానీ మాకు పెద్ద రేటు భారం అనేది అనిపిస్తలేదు. అందుకనే మేము 60,000 చేసే ఆవును కూడా ఒక్కోసారి 65,000 కొంటున్నాం, మళ్ళీ దొరుకుద్దో దొరకదో అని చెప్పడం అయితే కూడా జరిగింది. రెండు, వాళ్ళు డైరీ ఫామ్ పెట్టే వాళ్ళందరికీ కూడా ఎవరికాళ్ళకి 2 ఎకరాలు, 3 ఎకరాలు, ఎకరం అలా సొంత భూమి అనేది ఉంటుందంటండి. గడ్డి అనేది వాళ్ళు కొనడం అయితే జరగదంట, పచ్చిగడ్డి. ఎందుకంటే పచ్చిగడ్డి వేసుకున్నాక వాళ్ళ సొంత భూములు అనేవి ఉంటాయి.
రెండోది, వాళ్ళు సొంత భూమిలో గడ్డి వేసుకుంటున్నారు. తర్వాత ఆవులను అనేది ఎక్కువ కట్టి పెట్టి మేపడం కాకుండా ఫ్రీ రేంజ్ పద్ధతిలో మేపుతున్నారండి. దానివల్ల ఏంటంటే పెంచుతున్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి లేబర్ ఛార్జీ అనేది కూడా తగ్గుతుంది. మనుషుల్ని పెట్టుకోకుండా వాళ్ళ ఇంట్లో సొంత మనుషులే పెట్టుకొని చేసుకుంటున్నారంట. ఈ ఆవులను ఫ్రీ రేంజ్లో వదిలేయడం వల్ల వాళ్ళకి డైలీ పేడ తీసే పని అయితే తప్పుతుంది. వాటి ఇష్టం వచ్చిన చోట వెళ్ళి వాడు పడుకుంటే ఏదో 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి క్లీనింగ్ అయితే చేయడం జరుగుతుంది. వీళ్ళు పాలు తీసుకునేటప్పుడు, మేత వేసుకునేటప్పుడు ఓన్లీ వాటిని కట్టి పెట్టి ఉంచుతారంట. ఉన్న టైంలో ఫ్రీ రేంజ్లో వదిలేస్తారు. తర్వాత మిషనరీ ఎక్కువ యూజ్ చేస్తున్నారండి ఈ డైరీ ఫామ్లన్నీ కూడా. ఒక కుటుంబం ఉందంటే మినిమం 20 నుంచి 30 ఆవుల్ని సాగుతుంది. అదే రకంగా వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా పాల మిషను, గడ్డి కోసే మిషను, గడ్డిని ముక్క చేసే మిషను, అది గచ్చు గట్ట కడగడానికి నీటి పంపు, ఇవన్నీ కూడా ప్రతిదీ మిషనరీ మీద ఆధారపడడం వల్ల వీళ్ళకి టైం సేవ్ అవుతుందండి. అలాగే మనుషుల కొరత అనేది తగ్గుతుంది. మనుషులు ఒక నలుగురు ఐదుగురు చేసే పని ఒక మనిషి ఎఫిషియన్సీగా చేసేలాగా వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందంటండి. తర్వాత ఒక ఫ్యామిలీ వచ్చి 20-30 ఆటలను కూడా పెంచడం చాలా సులువుగా ఉంటుందని చెప్పడం జరిగింది. మెయిన్గా వీళ్ళు తెలంగాణ ఆంధ్రాలో మనకి 30-35 రూపాయలు పాలు రేట్ ఇస్తుంటే చాలా ఇబ్బంది కింద ఉంటుంది. ఏంటంటే మనకి పెరిగిన దానా ఖర్చులు కానీ, తర్వాత పెరిగిన గడ్డి ఛార్జీలు కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనకి చాలా ఇబ్బందిగా ఉంది. వీళ్ళు 30-35 రూపాయలకి కేంద్రాలకు పోస్తున్నారంట. నేను అన్నాను, అప్పుడు మీకు ఎలా మిగులుతుందండి అని అడగడం జరిగింది. ఆయన చెప్పింది ఏంటంటే, మేము ఒక్క రూపాయి ఎవరికి బయట వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓన్లీ దానాకి, ఈ కరెంట్ ఛార్జీలు, ఈ ఛార్జీలకి మేము ఇచ్చుకుంటే ఉన్న డబ్బు అంతా కూడా మాకు ఇన్కమే. ఆ తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, దూడలు ఇప్పుడు తీసుకెళ్ళిన 10 ఆవులు తీసుకెళ్తే 10 ఆవుల్లో ఒక 7 ఆడదూడలు ఉంటే, ఒక 3 పోతుదూడలు ఉంటే పోతు దూడలను అమ్మేసేసి ఆడదూడలను వండుచుకుని, ఈ ఆడదూడల్ని ఏడాటిని కూడా 2 సంవత్సరాలన్నర ఏజ్ వచ్చేలోగా వాళ్ళ దొడ్లో మళ్ళీ ఈనేలాగా తయారు చేసుకుంటారంటండి. డెలివరీ అయ్యేలాగా 7 దూడల్ని తయారు చేసుకుంటారు. అలాగే వాళ్ళు వేసే సెమన్లు కానీ ఇవన్నీ కూడా జాతి సెమన్లు వేయించడం వల్ల మంచి పాల దిగుబడి ఉన్న పడ్డలు అయితే పుట్టడం జరుగుతుందని ఆయన చెప్పడం జరిగింది. మేము దూడని ఎక్కువ సంరక్షించడం వల్ల మాకు దూడలే ఎక్కువ ఆదాయం, ఆవులను తీసుకెళ్ళాక ఆవు పాల మీదే కాదు మాకు దూడలు కూడా రెట్టింపు ఆదాయాన్ని ఇస్తాయని చెప్పడం అయితే జరిగింది. వీళ్ళు ఎక్కువగా పచ్చిగడ్డి, సైలేజ్ తర్వాత సూపర్ నేపియర్ని కూడా కట్ చేసుకుని ఎండబెట్టుకుని దాన్ని ఎండుగడ్డి కింద కూడా వాడుకోవడం అయితే జరుగుతుంది. వీళ్ళు ఎక్కువ గడ్డికి అయితే ఖర్చు పెడతలేదండి. మనం ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ గడ్డికి, దానాకి, అదేవిధంగా బీహార్ లేబర్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. అందుకని మనకి సరైన ఆదాయం అనేది లేకుండా పోతుంది డైరీ ఫామ్లో. వీళ్ళు సైలేజ్ మొక్కజొన్నతో చేసుకుని సైలేజ్ని అయితే దాచుకుంటున్నారు. అలాగే సూపర్ నేపియర్ని ఎండుగడ్డి కింద కూడా చాలామంది ఉపయోగిస్తున్నారని చెప్పడం అయితే జరిగింది. మెయిన్ కాన్సెప్ట్ వీళ్ళ రాష్ట్రం మహారాష్ట్ర ఆవులను పెంచడానికి ప్రోత్సహిస్తుంది, సబ్సిడీలు ఇస్తుంది. రెండు, వీళ్ళందరూ శ్రమ చేసి వాళ్ళ సొంత భూముల్లో వాళ్ళు కష్టపడుతున్నారు సొంతంగా, అందుకనేది మాకు లాభం జరుగుతుంది అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత మనకి ఆంధ్ర తెలంగాణలో చాలామంది ఫార్మర్సు బాగా డైరీ ఫామ్లో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే చాలామంది ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. నాలాంటి యూట్యూబర్లు చేసే తప్పు ఏంటంటే సక్సెస్ స్టోరీస్నే చెప్తున్నారు కానీ ఫెయిల్యూర్ స్టోరీస్ని ఎవరో చెప్తలేదు. ఫ్యూచర్లో మనం ఫెయిల్యూర్ స్టోరీస్ని కూడా చెప్తేనే రైతులకు అర్థమవుతుంది, ఎందుకు ఫెయిల్ అయ్యారు, ఎందుకు ఫెయిల్ ఏమైంది అని ఒక అవగాహన అనేది వస్తుంది. ఫెయిల్యూర్ స్టోరీస్ని ఎప్పుడు మనం తెలుసుకోవాలండి జీవితంలో సక్సెస్ అవ్వాలంటే. మన ఆంధ్ర తెలంగాణలో కూడా డైరీ ఫామ్ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, పాల రేట్లు సొంతంగా అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే డైరీ పెట్టడం అనేది పెద్ద పని కాదండి. డబ్బు ఉంటే డైరీ ఎవరైనా పెడతారు, అది కాదు లెక్క. డైరీలో మనం దిగాలంటే ఫస్ట్ మనం వాటికి వచ్చే జబ్బుల మీద అవగాహన ఉండాలండి. ఏ జబ్బు ఎందుకు వస్తుంది, ఏ టైప్లో వస్తుంది, దానికి ఏం మెడిసిన్ వాడాలనేది ఒక 50% వెటర్నరీ డాక్టర్లు మనలో ఉండాలి. మనం ఒక వెటర్నరీ డాక్టర్ కింద కొన్ని కొన్ని తెలుసుకుని మనం మన ఆవుకి చేసుకునేలాగా ఉండాలి. రెండు, పాల రేటు మనం సొంతంగా ఎక్కడైనా మార్కెటింగ్ చేసుకునే విధంగా ఉండాలి. కానీ మనం ఎవరికైనా 30కి 25కి పోస్తే అది లాభసాటి కాదు. మినిమం ఆవు పాలు ఒక 50 రూపాయలు, గేదె పాలు ఒక 80-90 రూపాయలు అమ్మితేనే కానీ లాభం అయితే రాదు. మన ఆంధ్ర తెలంగాణలో పెరిగిన గడ్డి ఖర్చులకు కానీ దానా ఖర్చులకు కానీ మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఒక ఆవుతో ఒక 8 లీటర్లు, రోజుకి 8 లీటర్లు పాలు ఇచ్చే ఆవుతో లీటర్ 50 రూపాయలు అమ్ముకుని ఒక రైతు చాలా సుఖంగా బతుకుతున్నాడు ఒకే ఆవుతో, వేరే వేరే పనులు చేసుకుని వేరే వేరే రకాలుగా. కానీ ఒక డైరీ ఫామ్ పెట్టిన ఆయన ఇన్ని ఆవులు మేపుతూ ఒక్క రూపాయి కూడా దాంట్లో లాభం ఆర్జించలేకుండా ఫెయిల్ అయిపోయి ఆవులను అమ్మేసేసి గేదెలను అమ్మేసేసి బయటకు పోతున్న దృశ్యాలు చాలా చూశాను నేను. ఎందుకు అలా జరుగుతుందంటే మెయిన్ మనం సొంతంగా డైరీ ఫామ్ పెట్టాలంటే ఒకటి పేడ తీసే సత్తా మనలో ఉండాలి, గడ్డి కోసే సత్తా మనలో ఉండాలి, పాలు తీసే సత్తా మనలో ఉండాలి. ఆవుకి కానీ గేదెకి కానీ ఏమైనా జబ్బు వస్తే దానికి ఏ మెడిసిన్ వాడాలి, ఏ డాక్టర్ని పట్టుకోవాలనే తెలివితేటలు మన దగ్గర ఉండాలి. ఇవన్నీ మనం ఒక డైరీలో లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ డైరీలో అన్నా ఒక నెల 2 నెలలు పని చేసి చూసి మనం దీనికి సెట్ అవుతామా సెట్ అవ్వమా అనే ఒక కాన్సెప్ట్ మనం బ్రెయిన్లో తీసుకుని దిగితే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతామండి. సక్సెస్ కూడా ఏదో ఒక 6 నెలలకి సంవత్సరానికి రాదండి. మినిమం ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు దీంట్లో కష్టపడాలి. కష్టపడితే ఆటోమేటిక్గా ఏ పనిలోనే సక్సెస్ వస్తుంది. మనం ఏంటంటే పెట్టిన 6 నెలల్లో మనకి పెట్టిన డబ్బు రావాలి, లేకపోతే పెట్టిన 2 సంవత్సరాల్లో మనకి పెట్టిన డబ్బుకి మూడింతలు రావాలి. ఏ బిజినెస్ అలాగే ఉంటుందండి. ఇవాళ ఒక 100 రూపాయలతో పెట్టిందే ఒక 10 సంవత్సరాలు పోయాక ఒక 1000 రూపాయల బిజినెస్ అవుద్ది. అంతేగాని ఇవాళ పెట్టింది రేపు పొద్దునకి రావాలంటే జరగదు. అది యూట్యూబ్ thumbnails చూసి, యూట్యూబ్లో చెప్పే ప్రతి పనికి మళ్ళీ వీడియో చూసి జనం అట్రాక్ట్ అయ్యి పాడైపోతున్న పరిస్థితి. కానీ దేంట్లో అయినా ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ఒక 5 సంవత్సరాలు మనం దాని మీద మన టైం అంతా కేటాయించి మనం కష్టపడగలదు అనే నమ్మకం ఉన్నప్పుడు అయితేనే మీరు తక్కువ పెట్టుబడితో, తక్కువ షెడ్ కానీ ఇవన్నీ కూడా తక్కువ పెట్టుబడి చేసుకుని, తక్కువ జీవాలతో పెట్టుకుని మీరు సొంతంగా కష్టపడి చేసి దాంట్లో ఎంత మజా ఉంది, ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది, ఏ రకంగా చేస్తే మనం సస్టైన్ అవ్వగలుగుతాం, మన ఏరియాలో ఏ రకంగా మనం ఏం చేస్తే సస్టైన్ అవ్వగలుగుతాం, ఇవన్నీ ఆలోచించుకుని డైరీలోకి దిగండి తప్ప నాలాంటి యూట్యూబర్లు వేరేలాంటి యూట్యూబర్లు పెట్టే యూట్యూబ్ thumbnail చూసి వాళ్ళు చెప్పే మాటలు చూసి మీరు దిగారంటే కాలిపోతారండి. నా ఎదురుకుంటా నేను 12 డైరీలు చూస్తే దాంట్లో 2 సక్సెస్ అయ్యారు, 10 డైరీలు ఫెయిల్ అయిపోయారు. మొత్తం అమ్ముకుని వాళ్ళ పనులు వాళ్ళు చక్కబెట్టుకుంటారు. 2 ఎందుకు సక్సెస్ అయినాయి, 10 ఎందుకు సక్సెస్ అవ్వలేదు అంటే ఈ రెండులో వాళ్ళ ఎక్కువ లేబర్ మీద ఆధారపడకుండా వాళ్ళ పని చేసుకుని వాళ్ళు నడుపుకుంటున్నారు. ఉన్న 10 డైరీలు కూడా మేము డబ్బు ఉంది మాకు ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది అనేసి వాళ్ళ లేబర్ మీద ఆధారపడి వాళ్ళ పని చేసుకుంటా వాళ్ళ చేస్తే ఆవులు చెడిపోయి గేదెలు చెడిపోయి వాళ్ళ డైరీలు ఎత్తేసారు. వీళ్ళిద్దరూ డైరీలో సక్సెస్ అయ్యారు. అందుకని ఏంటంటే సక్సెస్ స్టోరీసే కాదు, ఫెయిల్యూర్ స్టోరీస్ కూడా మీరు వెళ్ళి దగ్గరుండి చూడండి. డైరీలో లాభాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, కాకపోతే ఇనీషియల్గా తక్కువ లాభాలు అయితే ఉంటాయి, ఎక్కువ లాభాలు అయితే ఉండవు. మీరు అవన్నీ అనుకుని బ్రెయిన్లో పెట్టుకుని ప్రతి దిక్కునికి తిరిగి మీకు ఒక ఐడియా వచ్చాక దిగండి. దళారులని నమ్మి మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో మోసపోకండి, దళారులను నమ్మకండి. మీరు 3 పూటల పాలు చూసుకుని స్థాయిని కొందాం అనుకుంటే ఖచ్చితంగా 3 పూటల పాలు చూసుకుని మీకు నమ్మకం అయితేనే కొనండి, లేకపోతే వచ్చే వారం కొనండి, లేకపోతే వచ్చే వారం కొనండి. అంతేగాని ప్రతి దాని మీద వెళ్ళి పడకండి. డైరీలో అయితే ఖచ్చితంగా లాభాలు ఉంటాయి మనం కష్టపడితే. సరే అండి, అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు. ఉంటాను మరి.